Hello friends, power star Pawan Kalyan OG movie 24 అవర్స్లో ట్రైలర్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, యూట్యూబ్లో వ్యూస్ ఎందుకు తగ్గింది, ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్ వరల్డ్ వైడ్గా ఎంత సాధించింది, world wide pre release business లెక్క ఎందుకు తగ్గింది, ఆంధ్ర, సీడెడ్, నైజాం ఏరియాల వారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత చేసింది, అడ్వాన్స్ బుకింగ్ నార్త్ అమెరికాలో ఎంత సాధించింది, టోటల్ లెక్క ఎంత, రెస్పాన్స్ ఏ విధంగా ఉంది, రేపే ప్రీమియర్ పడబోతుంది, హైప్ ఏ రేంజ్లో క్రియేట్ అయింది ఓజీ మూవీకి, ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడదాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Power star Pawan Kalyan OG movie most hyped movie Pawan Kalyan కెరీర్లోనే. ఆ రేంజ్ అడ్వాన్స్ బుకింగ్ కూడా ఒక రేంజ్ ఫైర్ లాగానే సాగుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే. ఇంకా ట్రైలర్ అయితే నిన్న రిలీజ్ అయింది. 24 అవర్స్లో రెస్పాన్స్ మాత్రం అభిమానుల నుంచి, కామన్ ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది. ట్రైలర్కి అయితే పాజిటివ్ రిపోర్టే వచ్చింది. ట్రైలర్ బాగుంది, అన్ని విధాల ట్రైలర్ మెప్పించిందన్న రెస్పాన్స్ మాత్రమే వచ్చింది. కానీ లెక్క మాత్రం తగ్గింది. వ్యూస్ పరంగా, కౌంట్ పరంగా లెక్క ఎందుకు తగ్గింది అనేది దానికి ఒక లెక్క ఉంది. ఇది 100% జెన్యున్ వ్యూస్. ఎలాంటి ఫేడ్ ప్రమోషన్ కానీ, ఫేడ్ వ్యూస్ కానీ, వ్యూస్ కొనడం కానీ ఏ మాత్రం చేయలేదు డివివి ఎంటర్టైన్మెంట్ సంస్థ అయితే. ఒరిజినల్ వ్యూస్ మాత్రమే ఇవి. గతంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు ఏఎం రత్నం అయితే వ్యూస్ కొన్ని ఫేడ్ వ్యూస్ అని గతంలోనే చెప్పా. ఈ రేంజ్ బజ్ చూస్తే దీంట్లో సగం కూడా లేదు వీరమల్లుకు. 48 మిలియన్ వ్యూస్ సాధించింది, ఆల్ టైమ్ రికార్డ్ అని అప్పట్లో కౌంట్ పరంగా చూస్తే 48 మిలియన్ సాధించింది హరిహర వీరమల్లు. దానితో పోలిస్తే సగం కూడా, హాఫ్ కూడా, పావు కూడా సాధించని ఈ ఓజీ వ్యూస్ మాత్రం ఇవి ఒరిజినల్, అసలైన ఒరిజినల్ అంటే ఇది. కానీ దానితో పోలిస్తే డబుల్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. చాలా మూవీ ట్రైలర్లు మాత్రం ఈ మధ్యకాలంలో ఫేడ్ వ్యూస్ మాత్రమే, ఫేక్ వ్యూస్ మాత్రమే. గతంలోనే చెప్పా, కొంటున్నారు, వ్యూస్ కొంటున్నారు, 30 మిలియన్, 40 మిలియన్. అప్పట్లో చాలా సినిమాలకైతే ఇదే జరిగింది. ఒరిజినల్గా అయితే మనం RRR మూవీకి చూసాం, ఇద్దరు స్టార్ హీరోలు ఉన్నాడు, రాజమౌళి డైరెక్షన్ అయినా కానీ 24 అవర్స్లో RRR movie మన రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి జస్ట్ 13 మిలియన్ వ్యూస్ మాత్రమే సాధించింది, రాజమౌళి డైరెక్షన్ అయ్యి కూడా. అంటే ఒరిజినల్ వ్యూస్ అనేది మనకు తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి ఒక 13 మిలియన్ సాధిస్తే మహా ఎక్కువ. అయినా కానీ OG movie 9.09 million సాధించిందంటే ఆల్రెడీ ట్రైలర్ లీక్ అయింది, అనుకున్న టైంకు రాలేదు. ఆఫ్టర్నూన్ టైంలో ట్రైలర్ రిలీజ్ చేసినా కానీ 9.09 మిలియన్స్ అంటే బెస్ట్ వ్యూస్ మాత్రమే, చాలా బెస్ట్ రెస్పాన్సే నా దృష్టిలో మాత్రం. ఇది నెంబర్ లెక్క తగ్గింది, కానీ ఒరిజినల్గా అయితే లెక్క చాలా రెస్పాన్స్ అయితే అదిరింది అనేది నా ఒపీనియన్ అయితే. లైక్స్ పరంగా కూడా బెస్ట్ లైక్స్ సాధించింది, 6,63,000 దాకా లైక్స్ సాధించింది. గతంలో దేవర మూవీ కూడా సేమ్ ఇలాగే, గత చిన్న హీరోల సినిమాలే ప్రమోషన్ మీద 20 మిలియన్స్ వెళ్తుంటే దేవర 10.3 మిలియన్స్ మాత్రమే సాధించింది. ట్రోల్స్ అయితే జరిగినాయి, కానీ అవి కూడా ఒరిజినల్ వ్యూస్ మాత్రమే. మన తెలుగు రాష్ట్రాల్లో స్టార్ హీరోలది ప్రభాస్ కానీ ఏ హీరో అయినా కానీ ఒరిజినల్ ట్రైలర్ వ్యూస్ 13 మిలియన్ దాటితే మహా ఎక్కువ.
OG present ఉన్న సిచ్యువేషన్ 100% 12 మిలియన్స్ దాటుతుండే, 2 మిలియన్స్ ఎక్కువ వస్తుండే. కానీ ట్రైలర్ విషయంలో రిలీజ్ టైంకు గందరగోళంలో, అది కూడా ఆఫ్టర్నూన్ టైంలో రిలీజ్ అయింది కాబట్టి రెస్పాన్స్ అనేది ఓ 2 మిలియన్స్ వరకు అయితే తగ్గింది. ప్రజెంట్ అయితే టోటల్ వరల్డ్ వైడ్గా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా లెక్క కూడా కొంచెం తగ్గింది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. నైజాంలో 55 కోట్లు అంటున్నారు, 54 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్క ఫైనల్గా వచ్చేసింది. సీడెడ్ 22 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ 23 కోట్లు అనుకున్న 22 దాకా వచ్చేసింది ఫైనల్ లెక్క. Uttarandhra best pre release business 20 కోట్లు చేసింది. ఈస్ట్ గోదావరి మొత్తం 12 కోట్ల pre release business, west Godavari 9 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్, గుంటూరు మొత్తం మీద 12 కోట్ల 50 లక్షల pre release business, Krishna district 9 కోట్ల 50 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్, నెల్లూరు మొత్తం మీద 6 కోట్ల pre release business. Andhra, Ceded, Nizam కలిపి రెండు తెలుగు రాష్ట్రాల్లో లెక్క మాత్రం చాలా పెద్దదే ఉంది, భారీగా ఉంది. 145 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ రెండు తెలుగు రాష్ట్రాల వరకు చూసుకుంటే ఈ మధ్యకాలం స్టార్ హీరోల పరంగా one of the top business అని చెప్పుకోవచ్చు. Super duper pre release business రెండు తెలుగు రాష్ట్రాలు. టోటల్ వరల్డ్ వైడ్గా చూస్తే లెక్క మాత్రం చాలా తగ్గింది. ఇంకా కర్ణాటక కానీ రెస్ట్ ఆఫ్ ఇండియా కానీ మొత్తం కలిపి హిందీ కానీ 10 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెసే చాలా లెక్క తగ్గింది. ఓవర్సీస్ మొత్తం మీద 17 కోట్ల 50 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్. ఓవర్సీస్లో లెక్క తగ్గనికే దీనికి ఒక లెక్క ఉంది. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ బ్యాకే ఓవర్సీస్ రైట్స్ అనేది సోల్డ్ అవుట్ అయినాయి. ప్రజెంట్ ఇప్పుడు అమ్మునుంటే 100% 30 కోట్ల దాకా ఉంటుండే. అప్పట్లోనే డీల్ ఓకే అయింది కాబట్టి అదే డీల్ ప్రజెంట్. అందుకే 17 కోట్ల 50 లక్షలు పాత డీల్ మాత్రమే ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశం ఉంది ఓవర్సీస్లో అయితే. వైడ్గా Andhra, Ceded, Nizam, Hindi dubbing version overseas మొత్తం కలిపి 174 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. 175 కోట్ల దాకా షేర్ రాబడితే క్లీన్ బ్లాక్ బస్టర్ అవుతుంది OG movie. ఇప్పటి వరకు అడ్వాన్స్ బుకింగ్ ఉదయం వరకు అయితే చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం బెస్టే రాబట్టింది. ఉదయం వరకు రెండు తెలుగు రాష్ట్రాలు అయితే ఆల్మోస్ట్ 22 కోట్ల దాకా అడ్వాన్స్ బుకింగ్ రాబట్టింది తెలుగు లాంగ్వేజ్కి సంబంధించి. ఓవర్సీస్ మొత్తం మీద అయితే నార్త్ అమెరికా వరకు చూసుకుంటే 21 కోట్ల 80 లక్షల దాకా రాబట్టింది. టోటల్ ఓవర్సీస్ కానీ మొత్తం కలిపి అడ్వాన్స్ బుకింగ్ ఇప్పటి సాయంత్రం వరకు అయితే 60 కోట్ల అడ్వాన్స్ బుకింగ్ సాధించింది. సూపర్ డూపర్గా అడ్వాన్స్ బుకింగ్ కొనసాగుతుందంటే మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లోనే కొనసాగుతుంది. హిందీ మార్కెట్ కానీ తమిళ మార్కెట్ కానీ బుకింగ్ ఓపెన్ చేస్తే అక్కడ పెద్ద రెస్పాన్స్ ఏం లేదు. హిందీలో ఎలాంటి ప్రమోషన్ లేదు. కనీసం ట్రైలర్ కూడా నిన్న నైట్ రిలీజ్ చేసిర్రు. తమిళ ట్రైలర్ కూడా లేదు. తమిళనాడులో ఇంకా థియేటర్లు అయితే ఓపెన్ చేసిర్రు కానీ పాజిటివ్ టాక్ మీదనే ఆధారపడింది. Hindi version, Tamil version, Kannada version positive talk మీదనే ఆధారపడింది. ఎలాంటి ప్రమోషన్ లేదు కాబట్టి ఈ సినిమా పాజిటివ్ టాక్ వస్తేనే హిందీలో తమిళ్లో కొంతవరకు కలెక్షన్ అయితే వచ్చే అవకాశం ఉంది. కర్ణాటకలో కూడా నేను 15 కోట్ల పైగా ఉంటుంది అనుకున్నా. ఎప్పుడో 1 ఇయర్ బ్యాకే ఈ బిజినెస్ అంతా క్లోజ్ అయింది కాబట్టి అందుకే లెక్క తగ్గింది. ఈ ఒపీనియన్ ప్రజెంట్ ఉన్న బజ్ బట్టి చూస్తే ఈ లెక్క పెరిగి ఉండాలి.
మనకు నెట్ఫ్లిక్స్ రైట్స్ కూడా ఆల్మోస్ట్ 90 కోట్లే, కానీ ప్రజెంట్ ఉన్న క్రేజ్ బట్టి చూస్తే ఆల్మోస్ట్ 130 కోట్ల దాకా ఉండాలి. నెట్ఫ్లిక్స్ రైట్స్ కూడా ఎప్పుడో 1.5 ఇయర్ బ్యాకే సోల్డ్ అవుట్ అయినాయి. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలు కాకుండా టోటల్ వరల్డ్ వైడ్గా హిందీ, కర్ణాటక, ఓవర్సీస్ రైట్స్ అనేది బిజినెస్ అనేది తగ్గింది. ఇది 2 ఇయర్స్ బ్యాక్ జరిగిన బిజినెస్, ప్రజెంట్ బిజినెస్ కాదు. అందుకే టోటల్ లెక్కేస్తే లెక్క తగ్గింది, అంతే టైటిల్ ఇది. ఇంకా నార్త్ అమెరికాలో అయితే అడ్వాన్స్ బుకింగ్ పరంగా 2 మిలియన్స్ దాటింది. గత బిగినింగ్తో పోలిస్తే ఈ 2 రోజుల నుంచి బుకింగ్ అనేది కొంత వెనకబడ్డది. దేవరా, కల్కి, పుష్పతో కంపేర్ చేస్తే ఈ 2 డేస్ నుంచి మళ్ళీ OG అడ్వాన్స్ బుకింగ్ అనేది కొంతవరకు ఓవర్సీస్ రిపోర్ట్ అయితే తగ్గినట్టయితే వచ్చింది. ఇక రేపు ఉంది, ఎలాంటి ఊపు ఉంటుందో, రేపు ఓవర్సీస్లో అయితే ఎంత కలెక్ట్ చేస్తుంది, 3 మిలియన్స్ దాటుతుందా లేదా అనేది వెయిటింగ్. ప్రజెంట్ OG mania మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవర్సీస్లో సాలిడ్ ర్యాంపేజ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షో 10 o'clock పడబోతుంది. అక్కడ 1000 రూపాయలు, ఇక్కడ 800. ప్రీమియర్ షోల ద్వారానే కోట్ల రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంది. డే 1 ఎంత కలెక్ట్ చేస్తుంది? 135 నుంచి 150 వరకు ఎక్స్పెక్ట్ చేశాం. కానీ సపోర్ట్ హిందీ మార్కెట్ నుంచి, తమిళం నుంచి భారీ స్థాయిలో లేదు కాబట్టి హిందీలో మనం ఎంతనైనా కొద్దిగా ఓల్డ్ చేస్తే బాగుంటుండే. ఓన్లీ తెలుగు లాంగ్వేజ్ లెక్కేసుకుందాం, పాన్ ఇండియా మార్కెట్తో పోరాడుతుంది OG. తెలుగుకు సంబంధించే వరల్డ్ వైడ్గా అయితే ఆల్మోస్ట్ 130 పైన ఉండే అవకాశం ఉంది. 150 వస్తే వరల్డ్ వైడ్గా గ్రాస్ సూపర్ డూపర్ విశ్వరూపం చూపెట్టినట్టే ఓన్లీ తెలుగు లాంగ్వేజ్కే OG movie. మీరు ఎంత రాబట్టవచ్చు డే 1 కలెక్షన్ అనేది కామెంట్ రాయండి. Thank you so much.